అందరికీ నమస్కారం. సో నేను చెప్పబోయేది ఏంటంటే, మనమందరం కూడా చాలామంది ఏ కంపెనీలో అయినా పనిచేయని, ఎక్కడైనా పనిచేయని, మనకి అందరికీ జీతంతో పాటు కామన్గా కట్ అయ్యేది ఏదైనా ఉందంటే అది epf. సో ఈ ఈపీఎఫ్లో ఇప్పుడు కొత్తగా 3 మార్పులు వచ్చాయన్నమాట. అవి ఏంటిదంటే, అది ఏ స్కీమ్లో వచ్చిందంటే EDLI అంటే ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్లో ఈ 3 మార్పులు అయితే వచ్చాయన్నమాట. సో ఈ EDLI గురించి ఇంతవరకు ఎవరికి కూడా ఏం తెలియదు అనమాట. అసలు ఇదేంటి అనే తెలియని చాలామంది ఉన్నారు. సో ఇదేంటి అనేది ఏంటంటే, ఫస్ట్ మనకి epf ఉంది అన్న సంగతి మనకు మాత్రమే తెలుస్తుంది. ఎవరికి మనం జాబ్ ఎవరైతే చేస్తున్నామో వాళ్ళకి తెలుస్తుంది. మనకు తెలుసు, మన దాంట్లో నుండి కట్ అవుతుందా, ఓకే ఇలా చేసుకోవాలా ఇలా చేసుకోవాలా అని చెప్పేసి తర్వాత తర్వాత మనకి తెలిసింది. ఫస్ట్లో కొంతమందికి అస్సలు తెలిసేది కాదు. సో ఏంటంటే అప్పట్లో epf తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఏదైనా మార్పులు జరగాలంటే మళ్ళీ pf ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది. సో అలా కాకుండా చాలా అప్డేట్ అయితే అయినాయి. మనమే ఆన్లైన్లో చేసుకునే ప్రాసెస్ కూడా మన దగ్గరకు వచ్చేసింది. సో అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఈ స్కీము చాలామందికి తెలీదు. ఈ స్కీమ్ ఏంటంటే, మనం ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అంటే 1 ఇయర్ 12 నెలలు మన శాలరీ నుంచి మన శాలరీతో పాటు pf కూడా కట్ అవుతుంది కదా. అలా 12 నెలలు pf కట్ అయిన తర్వాత అంటే 1 ఇయర్ నుంచి మనం చేస్తూ ఉంటుంటే ఆ కంపెనీలో మనకి ఆ 1 ఇయర్ నుంచి మనకు శాలరీ అనేది కట్ అవుతుంది. మన శాలరీలో నుంచి మనకి pf కూడా అలానే కట్ అయ్యి డైరెక్ట్గా అటు వెళ్ళిపోతాయి. సో అలా 12 నెలలు అలా కడుతూ ఉన్నప్పుడు 12 నెలలు తర్వాత నెక్స్ట్ డేనో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో ఒకటి కంటిన్యూగా మనం ఒక దాంట్లో వర్క్ చేస్తున్నప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మనం జర్నీ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి మనం చనిపోయామనుకోండి, అలాంటి వాళ్ళకి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఈ స్కీము వర్తిస్తుంది అన్న సంగతి ఎవరికి తెలీదు చాలామంది, అంటే ఎవ్వరికి కాదు, కొంతమందికి తెలీదు, కొంతమందికి తెలుసు. అయితే అదేంటంటే, చనిపోయినాం అనుకోండి, వెంటనే మన ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి మన epf ఆఫీస్కి వెళ్ళి ఇలా చనిపోయారు అని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ చూపిస్తే మనకి బీమా అనేది వర్తిస్తుంది. ఎంత అంటే అది 7 lakhs, 7 లక్షలు మన బీమా వర్తిస్తుంది. యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు ఈ బీమా అనేది మనకి వర్తిస్తుంది. ఎంత? 7 లక్షలు అనేది వర్తిస్తుంది. మనం వర్క్ చేస్తున్నప్పుడు, వర్క్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా ఈ రోజుల్లో చాలా ఎక్కువ జరుగుతున్న ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉన్నాయంటే ఆ యాక్సిడెంట్లే. సో మనం జాగ్రత్తగా వెళ్ళినా సరే పక్కనోడు సరిగ్గా రాడు. సో కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా కొన్ని కొన్నిసార్లు రాత ఎలా రాసి ఉంటే అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో మనకేమన్నా అయితే మన కుటుంబాలకి epf వాళ్ళు ఈ బీమాని చెల్లిస్తారనమాట. మన కుటుంబ సభ్యులు అకౌంట్లో ఈ డబ్బులు వేస్తారనమాట. ఎలా 12 నెలలు మనం వర్క్ చేస్తూ కంటిన్యూగా ఇంకా చేస్తూ ఉంటే అదే కంపెనీలో, అలానే కాదు మేము మానేసామండి రీసెంట్గా, మాకు అక్కడ కొంచెం కొన్ని ఎనీ రీజన్ వల్ల మేము మానేసాము. సో మానేసి ఒక 3 మంత్స్ లేదా ఒక 6 మంత్స్ 7 మంత్స్ అవుతుంది, మాకు వర్తిస్తుందా అని అడగొచ్చు. సో ఒకప్పుడు ఈ మార్పు లేదు, కానీ ఇప్పుడు వచ్చిన మార్పుల్లో ఇది ఉంది. ఏంటంటే ఒకప్పుడు 6 మంత్స్ లోపు మాత్రమే వాళ్ళకి ఈ బీమా అనేది వర్తించేది. కానీ ఇప్పుడు 1 ఇయర్ లోపు మనం ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తూ మానేసినా మనకి అప్పుడు ఏమన్నా అయి చనిపోయినప్పుడు, యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు సో ఈ బీమా వర్తిస్తుంది. కానీ 7 ల్యాక్స్ అనేవి రావు, కానీ 50,000 మాత్రమే వస్తాయన్నమాట. సో 1 ఇయర్ లోపు కూడా ఈ బీమా వర్తిస్తుంది. 7 లక్షలు అయితే రావు, 50,000 మాత్రమే వస్తుంది. అలానే మనం ప్రైవేట్ కంపెనీలో ఈ కంపెనీలో మానేశాను, వెంటనే నేను వేరే కంపెనీకి వెళ్ళాను. సో వెంటనే కాకుండా 4-5 నెలల తర్వాత వెళ్ళాను, అప్పుడు నాకు ఇలా వెళ్తున్నప్పుడు అప్పుడు ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ అయ్యి ఏమన్నా చనిపోయినప్పుడు ఈ బీమా వర్తిస్తుంది అంటే వర్తించదు. ఎలా అంటే ఒక కంపెనీ నుంచి మరొక కంపెనీకి మనం 2 మంత్స్ లోపు, విత్ ఇన్ 2 మంత్స్ ఈ ఈ ఈ ఈ కంపెనీలో ఎప్పుడైతే జాయినింగ్ ఎగ్జిట్ డేట్ ఇచ్చేసి నెక్స్ట్ దాంట్లోకి ఎప్పుడైతే మనం ఎంటర్ అయిపోతామో 2 మంత్స్ ఈ కంపెనీ నుంచి ఈ కంపెనీలోకి మారే వాటి రెండింటి మధ్య గ్యాప్ 2 మంత్స్ లోపు ఉంటే మనకి ఈ బీమా వర్తిస్తుంది. 2 మంత్స్ లోపు ఉంటే మాత్రమే ఈ బీమా వర్తిస్తుంది. లేదు ఈ కంపెనీ నుంచి ఈ కంపెనీకి నేను 4 మంత్స్కి వెళ్ళాను, 6 మంత్స్కి వెళ్ళాను అంటే మాత్రం వర్తించదు. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఈ బీమా ఉన్నది అన్న సంగతి చాలామందికి తెలీదు. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పాలి, మేము ఇలా ఏమన్నా అయితే సో ఇది ఒకటి ఉంది, సో మీరు గుర్తుంచుకోండి అని మీ పిల్లలకో మీ వైఫ్కో ఎవరికొకరికి అట్లీస్ట్ చెప్పారనుకోండి, రేపొద్దున అన్ఎక్స్పెక్టెడ్గా ఏమన్నా జరిగినా సరే వాళ్ళకు ఒక భరోసాలాగా ఉంటుందని ఇలా తీసుకురావడం జరిగింది. సో మీరు ఏంటంటే ఏం లేదు, ఫస్ట్ మీరు ఇది ఉంటుంది, దీనివల్ల ఇది ఉంటుంది అనే విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పారనుకోండి, మీరు అన్ఎక్స్పెక్టెడ్గా అలా అవ్వాలని కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఏమన్నా అలా అయితే సో మీ ఫ్యామిలీకి తెలిసి ఉంటే వెంటనే వాళ్ళు మీ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి epf ఆఫీస్లోకి వెళ్ళి ఇలా అండి ఇలా అని చెప్పేసి మీ ఆధారు, పాను, మీ అవన్నీ వాళ్ళు అడుగుతారు, ఏమేమి డాక్యుమెంట్ తీసుకురావాలో. సో వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెంటనే మీకు ఈ స్కీము మీరు దేనికి ఎలిజిబులో, మీరు 7 ల్యాక్స్కి ఎలిజిబులా లేకపోతే 50,000కి ఎలిజిబులా, సో అవి చూసి మీకు ఆ స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు మీ కుటుంబ సభ్యులకు, మీకు సంబంధించిన వాళ్ళు, మీ కూతురు, మీ వైఫ్, మీ కొడుకు అలా ఉంటారు కదా, వాళ్ళకి ఈ బీమా అనేది వర్తించేలా చేస్తారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఏంటంటే ఇదొకటి ఉంది అన్న విషయాన్ని తెలుసుకోండి. తెలుసుకొని మీరు మీ ఫ్యామిలీ వాళ్ళతో ఇలా డిస్కషన్ చేసుకోండి. సో ఇది ఇప్పుడు ఈపీఎఫ్లో వచ్చిన మార్పు. చాలా అంటే చాలా ఈపీఎఫ్లో చాలా అంటే ఎంప్లాయీస్కి చాలా అనుగుణంగా ఉండేలాగా చాలా మార్పులు జరుగుతున్నాయి. ఒకప్పుడు చాలా స్ట్రిక్ట్ ఉండేది, కానీ ఇప్పుడు చాలా అంటే చాలా మార్పులు తీసుకురావడం వల్ల మనకి ఏదైనా ఈజీ అయిపోతుంది. తెలియని వాళ్ళకు కూడా ఒకప్పుడు epf అంటే epf ఉండేదా, ఉంటుందా, కట్ అవుతుందా అంటే ఏంటి అని అనుకునేవాళ్ళు. సో ఇలా చాలా అయితే చాలా ఉన్నాయి. ఈ epf గురించి చాలా వీడియోస్ నేను చేయాలనుకుంటున్నాను. సో మీరందరూ మీకు ఎలాంటి డౌట్స్ వస్తే నాకు కింద కామెంట్ చేయండి. సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను చెప్తాను. మీరు కేవైసీలు ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా నేను చెప్తాను. కాబట్టి ఫస్ట్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్రతి ఒక్కరు కూడా ఈ EDLI employee deposit linked insurance గురించి తెలుసుకోండి. మీకు అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి చెప్పడానికి ట్రై చేస్తాను. సో కామెంట్లో మీకు ఏమన్నా తెలుసుకోవాలి అని ఉంటే చెప్పండి, తెలియజేస్తాను. Thank you to all. Bye bye.